Sir sir Janasena ఏంటి పార్టీ మీద ఫోకస్ పెడుతున్నారు సెప్టెంబర్ నుంచి ప్రత్యేకంగా ఏదో ఆయన బలోపేతం చేయడానికి పొత్తులో ఉంటూనే పార్టీని బలోపేతం చేసే విధంగా అడుగులు వేస్తున్నారని.
అది వాస్తవంగా అండి, కూటమి ఏర్పడినప్పటికీ కూడా కూటమిలో శాశ్వతంగా ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటూ ఉంటారు, ఏది చంద్రబాబును మోయడానికే ఉన్నారు, చంద్రబాబును పొగడడానికే ఉన్నారు. ఈ పద్ధతిలో ఎందుకుంటారు సార్? ప్రశ్నలు అడిగే ఇంట్రెస్ట్ మీకు ఉంటుంది, ఛానల్ ఇంట్రెస్ట్ మీకు ఉంటుంది, ఆ విషయం ఏదో చెప్పాలనే ఇంట్రెస్ట్ నాకు ఉంటుంది. అటువంటిది వాళ్ళు కలిసి అక్కడ ప్రభుత్వంలో ఉన్నంత మాత్రాన ఇంకా శాశ్వతంగా చంద్రబాబును లోకేష్నే మోస్తూ ఉండాలని జ పవన్ కళ్యాణ్ ఎందుకు అనుకుంటారు? ఆయన అలా అనుకుంటాడని వీళ్ళు ఎందుకు అనుకుంటారు? సో వీళ్ళు ఎవరి ప్రయోజనాలు వాళ్ళు చూసుకోవాల్సిందే. కానీ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, రెండు రోజులు మూడు రోజులు వెనక్కు మీరు వెళ్తే ఐఐటియన్స్ చేసిన సర్వేలో జనసేనకు చాలా తక్కువ మార్కులు వచ్చాయి.
అవును.
వాళ్ళకు సంబంధించిన శాసనసభ్యుల మీద అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ నుంచి దాదాపు ninety percent eighty five percent dissatisfaction, అసంతృప్తి, వ్యతిరేకత అన్నదానికి వచ్చింది. ఎందుకు పవన్ కళ్యాణ్ ఇలా చేశారు అంటే రెండు కారణాలు నేను అప్పుడు చెప్పాను. ఒకటి, ఇప్పుడు పెట్టిన అభ్యర్థులందరూ మా ఛాయిస్ కాదు, వీళ్ళు మోరర్లెస్ తెలుగుదేశం ఛాయిస్, మా ముద్ర వేయాలి కాబట్టి పవన్ కొంత రాజీ పడ్డారు. ఇందులో ముగ్గురు నలుగురు ఆయనకు అసలు ఇష్టం లేదు. కానీ అంతకుముందు చేసిన కమిట్మెంట్స్, రెండోది చాలాసార్లు ఓపెన్గా చేసిన ప్రకటన, సినిమాలు చేసి నాలుగు డబ్బులు తెచ్చి పార్టీని నడిపిస్తానని, కాబట్టి ఆ సినిమాలు పూర్తి అవుతాయి. ఇప్పుడు హరిహర వీరమల్లు రేపు ఇరవై నాలుగు రెడీ టు బి రిలీజ్డ్, వైజాగ్లో ఫంక్షన్ అది ఇది అంటున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ కూడా చాలా ఆగమేఘాల మీద అది అయిపోతుంది. ఆ ఒరిజినల్ గూండా కదా ఓజీ, అది కూడా అయిపోతుంది.
ఓకే.
సో ఈ మూడు సినిమా షెడ్యూల్ అవగానే పొలిటికల్ షెడ్యూల్ మొదలవుతాయి. సో పొలిటికల్ షెడ్యూల్ మొదలైనప్పుడు తప్పకుండా పవన్ కళ్యాణ్ తీవ్రమైన ఫోకస్ పెడతారు. గతంలో ప్లీనం పెట్టాలి అది ఇది అనుకున్నప్పటికీ ఈ తిరుపతి లడ్డు వివాదం అనండి, లేకపోతే తొక్కిసలాట్లు, రాజకీయమైన ఒడిదుడుకులు, వీటి మధ్యలో వాళ్ళు ఊహించిన వాళ్ళు ప్రకటించిన విస్తృత ప్లీనం జరగలేదు. కాకినాడలో మీరు వెళ్ళిన విజయోత్సవం జరిగింది కానీ, అందుకని పార్టీ యంత్రాంగాన్ని పటిష్టం చేయడం, కమిటీలు అదైతే మిగిలే ఉంది. ఇంకొకటి, ఇప్పుడు సొంత బలం పెంచుకోవాలన్న తెలుగుదేశం విషయంలోనే కాదు, బీజేపీ విషయంలో కూడా వర్తిస్తుంది. ఏదో రాజకీయంగా అవసరార్థమో లేకపోతే అక్కడ ఉన్న వాతావరణంలో సనాతన అన్నప్పటికీ సనాతనే గట్టెక్కించదు అని మాకు తెలుసు అని. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఈరోజు మీడియాకంతా ఇస్తున్న సంకేతం ఏంటంటే పూర్తిగా పార్టీ మీద పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ పెడతాడు. యాభై సీట్లు, యాభై నుంచి అరవై సీట్లను ఐడెంటిఫై చేసి అక్కడ ముందుగా క్యాడర్ను, లీడర్స్ను తయారు చేసుకొని రాబోయే రోజుల్లో వాటిని బలోపేతం, పటిష్టం చేసుకోవడం మీద ఆయన పూర్తిగా దృష్టి పెడతాడు. ఈ సినిమా షెడ్యూల్స్ ఇవి అయిపోగానే వాటికి సంబంధించిన బాధ్యత ఒకటి, ఒప్పందాలనండి లేకపోతే నైతిక బాధ్యత, అది పూర్తి అవగానే he will be shifting to పాలిటిక్స్ అని. కాబట్టి ఇది జన సైనికులు కొంచెం మొన్న కూడా మనం చేశాక కొంతమంది జనసేన నాయకులు చేసి లేదండి ఇది it is about he's about to shift his focus to the party అన్నారు. ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా వస్తుంది, లోకేష్కు నాయకత్వం అప్పగించడానికి రంగం సిద్ధమవుతుంది అని చంద్రబాబు నాయుడు సూటిగా చెప్పేసి అనేకసార్లు చెప్పిన తర్వాత మరి దానికి జనసేనను సిద్ధం చేసుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ మీద కూడా ఉంటుంది కదా.
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాయకత్వం మూడు సార్లు ఇంకో పదిహేను ఏళ్ళు ఉండాలని చెప్పొచ్చు, అది తెలుగుదేశం వాళ్ళు చేసుకుంటారు, కానీ జనసేన ఏం చేయలేదు. అందువల్ల రాబోయే రోజులకు తమ పార్టీని సిద్ధం చేసుకోవటము, కేవలము ఏదో అనుబంధ పాత్ర అన్నదాని నుంచి బయటకు వచ్చి మేము ఈ యాభై మీదో అరవై మీదో సహజంగా అవి ఎక్కువగా గోదావరి జిల్లాల్లో వాళ్లకు కొంచెం పునాది ఉన్న చోట, తిరుపతి లాంటి చోట వాళ్ళు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. మూడో అంశం కూడా ఒకటి ఉంది, జనసేన కొంచెం ఇబ్బందుల్లో కూడా ఉంది. అది పిఠాపురం లాంటి చోట కావచ్చు, లేదా తిరుపతి మరీ ముఖ్యంగా చిరంజీవి కూడా అంతకుముందు గెలిచినటువంటి తిరుపతి మెగా బ్రదర్స్కు చాలా బలమైంది లేకపోతే అనుకూలమైందని చెప్పే తిరుపతిలో పరిణామాలు నేను ఇప్పుడు వాళ్ళు సర్దుకున్నారు కాబట్టి చెప్పదలుచుకోలేదు.
అవును
ఇంతకుముందు చాలా హంగామా చేసిన ఒక అధికార ప్రతినిధి మీద వచ్చిన సమస్య కానీ, ఇప్పుడు తాజాగా వాళ్ళ ఇన్ఛార్జి ఒక కేసులో చిక్కుకొని ఆయన ఆమె మీద చర్య తీసుకోవాల్సిన పరిస్థితి రావటం కానీ, సో ఈ డ్యామేజ్ లిమిటేషన్ ఎక్సర్సైజ్, ఈ నష్ట నివారణ చర్యలు తీసుకోవాలని కూడా తీసుకోకపోతే ఇంకా కష్టం. వన్ సైడ్గా మనల్ని చులకన చేస్తూ మాట్లాడుతుంటే కుదరదని. ఇక్కడ వైసీపీని కూడా చూడాలి మీరు. వైసీపీ అంతకుముందు ఆ తర్వాత కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ ఏమన్నా జగన్ మీద దాడి కొంచెం తగ్గించారేమో కానీ వైసీపీ వాళ్ళని తగ్గించరు. ఓన్లీ థింగ్ జగన్ మాట్లాడి, జగన్ అప్పుడప్పుడు అంటున్నాడు, వాళ్ళ పార్టీ వాళ్ళు మటుకు వాళ్ళు నిరంతరం జనసేనను తీవ్రమైన ప్రధాన ప్రత్యర్థిగానే వాళ్ళు పరిగణిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో వైసీపీకి సమాధానం, పార్టీలో నష్ట నివారణ, మూడోది కూటమిలో తెలుగుదేశంతో బ్యాలెన్స్ చేసుకోవటం, నాలుగోది ప్రజల్లో వచ్చిన అసంతృప్తి, ప్రజలకు దూరం అవుతున్న శాస శాసనసభ్యులు వాళ్ళ పరిస్థితిని చక్కదిద్దుకోవటం. ఈ నాలుగు కారణాల వల్ల జనసేనని పార్టీ మీద ఫోకస్ పెడతారని అంటున్నారు. That we have to ప్రా చూడాలి ప్రాక్టికల్గా, ఎందుకంటే ఇటువంటివి రెండు మూడు సార్లు గతంలో కూడా చెప్పారు.
అవును.
కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ అవకాశం చేజారిపోనివ్వకూడదు అనేది మటుకు పవన్ కళ్యాణ్కి స్పృహలో పూర్తిగా ఉంది అని చెప్తారు. ఇంకా బహుశా మూడు నాలుగు సినిమాలకు మించి రోజులు ఎవరు ఏడాదికి రెండు మూడేళ్లకు ఒక సినిమా తీస్తున్న రోజుల్లో ఆయన రాజకీయాల్లో కూడా ఉంటూ మూడు నాలుగు సినిమాలు పూర్తి చేస్తే నిజానికి అది పెద్ద రికార్డే.
అవును
మీరు మహేష్ బాబుని తీసుకున్నా ప్రభాస్ని ఎవరిని తీసుకున్నా కానీ ఇంతకంటే వాళ్ళని ఎక్కువ చేయరు కాబట్టి జరగవచ్చు అది. ఇప్పుడు సినిమా కూడా సక్సెస్ అయ్యి నిజంగా ఆయన పార్టీ మీద కూడా ఈ విధంగా దృష్టి పెడితే అది డబుల్ ధమాకాలాగా ఉంటుంది జనసేనకు సంబంధించినంత వరకు.
అవును.
యా.